కడప జిల్లాలో కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లను bjp నేతలు పూర్తి చేశారు. జమ్మలమడుగు ఎన్డీఏ కూటమి bjp ఎమ్మెల్యే అభ్యర్థి ఆదినారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారానికి కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ రానున్నారు.
ఎర్రగుంట్ల మండలంలో ఈరోజు 12:30 హెలీప్యాడ్ ద్వారా చేరుకుని తిప్పలూరు గ్రామంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించనున్నారు. తిరిగి అక్కడి నుంచి ఆదోని అసెంబ్లీ అభ్యర్థి పివి పార్థసారథితో కలిసి బహిరంగ సభలో పాల్గొననున్నారు. అనంతరం అక్కడి నుంచి కర్నూలు విమానాశ్రయానికి చేరుకుని లక్నోకు బయలుదేరి కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ వెళ్లనున్నారు.